లిస్ట్ ఎక్కడ దాకా వచ్చింది అనయ్య నేను ఆర్డర్ చేసిన నగలు ఇవ్వాలని వస్తాయా వస్తాయి ముందు భోజన సంగతి చూడండి చూసాం బాబు గారు పన్నెండు వందల ఆకులు వేస్తాయి పన్నెండు వందల ఆకులు ఏంటి భోజనాలండి అయ్యా ఎవరు పెద్ద మనుషులు వచ్చారు పెద్ద ఇంటికి పెద్ద మనుషులే వస్తారు ఈ వాసన అది అన్నయ్య బాబుకి స్నానం చేయిస్తున్నారు నువ్వు గాని నమస్కారం అండి నమస్కారం అండి నమస్కారం అండి కూర్చోండి మీరు మేము పెళ్ళికొడుకు కొడుకు తరఫు వాళ్ళం మేము వచ్చింది వశిష్ఠ తరఫున మా అబ్బాయి మీ అమ్మాయి ప్రేమించుకున్నారు మనం కూడా తాంబూలాలు మార్చుకుని ఏం మాట్లాడుతున్నారండి మా అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయిపోయింది వారం రోజుల్లో పెళ్లి అయినా ఏ అర్హత ఉందని అడగడానికి వచ్చారు చాలా ఉన్నాయండి మంచి ఆపండి ఏంటి చిత్రాలకు డిబేట్ పాడుతున్నారు తలోకైను బుర్లారెడ్డి నుంచి పావుకి పాలుకోవా నాలుగు పండ్లు పంచా పట్టుచిరా పట్టుకుని వస్తే పెళ్లి నుంచి పెళ్లి చేస్తాననుకున్నారా

ఇంత ఇంత పెద్ద పెద్ద ఇంటికి ఏం పెడదామని ఇంట్లో మీ అమ్మాయిని గదిలో పెట్టి సంస్కారం మీది మా ఇంట్లో అడుగు పెట్టగానే చేతిలో తాళం గుర్తు పెట్టే సంస్కారం మాది కదిగిపోయి ఆస్తులు అంతస్తుల కంటే గొప్పది కుదురుగా ఉండే సంస్కారం అది తేడా నానావాసి అమ్మాయి విషయంలో నీ సెలక్షన్ మాకు నచ్చింది అలాగే అమ్మాయికి నువ్వు బాగా నచ్చావు ఇంకా ఆలోచించేకు రే మన ఇంటికి వచ్చే కోడల్ని ఎలా తీసుకొస్తావు ఇక్కడ ఇష్టం రా నాన్న మావాయి గారు మాట్లాడగానే మారిపోతాడని చెప్పి మనం ఇక్కడికి రాలేదుగా

మన వాళ్ళన్నా బాగుపడతారా వాట్ ఏ థాట్ వాట్ ఏ విజన్ పితాజీ యు డిజర్వ్ ఎన్ అవార్డ్ సాస్రా ఎందుకు ఏడుస్తున్నావు నాకు భయంగా ఉంది భయమా బాస్కెట్ బాల్ ప్లేయర్ ని బాల్ వేస్తే బుట్టలో పడాల్సిందే మీ నాన్నని బుట్టలో ఎలా పడేయాలో నాకు తెలుసు ఏ ఇదంతా సరే గాని ఎంత పైకెక్కొచ్చాను హగ్ పెళ్లికి ముందు అమ్మాయి చేయి పట్టుకుంటే పానీ గ్రహణం అంటుంది శాస్త్రం వదలు నేను ఎలా వదిలించుకోవాలో నాకు తెలుసురా హలో వదిలించుకోవడానికి నేనేమన్నా హోలీ కంటిన రంగునా హోల్సేల్ అల్లుడిని ఛాన్సే లేదు మావా నేను ఆల్రెడీ ఎప్పుడో కలగనేసా సహస్రతో నా పెళ్లి తన మెడలో నేను కట్టిన తాలి నా కాళ్ళకి నువ్వు కడిగిన తడి ఈ మూడు కలిపి తీసిన ఫోటోలు పావు గంట ముందే కలగనే సారా బ్రహ్మ ముహూర్తం నా సహస్రకు నేను తెచ్చిన కూర పెళ్లి మండపానికి మూడు కిలోమీటర్ అవుతున్న కరెంట్ పోల్ కింద నువ్వు నీ పక్కన చీపు లిక్కర్రు ఓ పిచ్చి కుక్క రేడియోలో జగమే మాయాన పాటకి నీ ఫ్రెండ్స్ చేస్తున్న ఫోటో షూట్ ఛాలెంజ్ రా ఛాలెంజ్ మావా ఛాలెంజ్ రా నాకు ఎప్పటికీ అవ్వని అల్లుడు పైరే ఛాలెంజ్ ఛాలెంజ్ అని అరుస్తున్నాను దేని గురించి నీ గేమ్ ప్లాన్ మొత్తం తెలుసుకున్నా నిజానికి ఏడు గంటలకి ముహూర్తం కానీ నీకోసం కోసం ఐదు గంటలకే పెట్టించాను ఎందుకో తెలుసా నువ్వు ఎలా గేమ్ మొదలైన రాలేదు సో నువ్వు గేమ్ ఆడుకుంటావా పెళ్లి చేసుకుంటావా నువ్వే టాస్ వేసుకుంటావు ఇప్పుడు కదా కిక్ వచ్చింది టాస్ ఫిక్స్ మావా సహస్రకి పెళ్లి నాతోనా

త్వరగా బాస్కెట్ చేసి నేను వెళ్ళిపోతాను ఇంకా మీరే చూసుకోవాలి నీకేంటి గురూ మ్యాచ్ ఈజీగా గెలుస్తాం పెళ్ళి కూడా బ్రహ్మాండంగా జరిగిపోతుంది నీ మీద మన పక్కన పోటీగా బోట్ లేపారు అసెంబ్లీ ముందు అందరూ టెంట్లు వేస్తారు కానీ సాయంత్రానికి బిచానా ఎత్తేయాల్సిందే ఇది రావిపాటి వారి బిచానా చిన్నపాటి తేడా వచ్చిన వ్యవహారం మామూలుగా ఉండదు ఇవే వాళ్ళు కూడా బతకనివ్వా ఫోన్లేండి తన నోటితో చెప్తే తనకు తృప్తి పెళ్లికి ంగిలో దిగింది ఎవరో చూసారా ఇంకెవడు కంచు కట్లు సచురాడు పట్టాభిరామయ్య గారు ఈ పెళ్లి బోర్డు మీద సహస్ర అని పెళ్లి కూతురు పేరుంది ఆ పెళ్లి బోర్డు మీద కూడా సహస్ర అని పెళ్లి కూతురు పేరుంది ఏ పెళ్లికి వెళ్ళాలి మా ఇంటి పెళ్లి బాబు గారు పుట్టుకోటి ట్రంక్ పెట్టేది ఈ కూతురు కూర్చేది చెవులో గురువులు రావిపాటి గారు అదొక విషాదమైన చరిత్ర ఆ ట్రంక్ పెట్టని ఆ కూతుర్ని ఆ షరీఫ్ గారు లేపుకి వెళ్ళిపోయాడండి రెండు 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 పెళ్లికి వచ్చి మంచి పని చేశాడు మీరు రావడం వల్ల మాకు బలం వచ్చింది అవునరా పట్టాబి నీ కూతురు వాడినో ఉన్న ప్రేమిస్తే నువ్వు ఇంకొకటి ఇచ్చి పెళ్లి చేస్తున్నావట మంచి పని చేస్తున్నావు డోంట్ ఎంకరేజ్ అంత మీ ట్రైనింగ్ బాబాయ్ నీతో వచ్చే పెద్ద తంట ఇది మాకు ఏంట్రా లేకపోతే ఏంటి వాళ్ళ బొక్క గురించి మనకి ఎందుకంటావు వచ్చామా ఆడామా తిన్నామా వెళ్ళేమని లేకుండా వెళ్ళినా పదా ఒరేయ్ పెళ్ళిళ్ళు తోట చి తగ్గిపోయింది రా నాన్ వెజ్ ఉంటుంది ఊరి ఉంది కర్మా రైట్ ఐ గోస్ ఆ గోన్ టూ ప్రేమీ ఆల్ఫాస్ లాస్ట్ అంటే వాటి స్పీడ్ తట్టుకోవడం నీ వల్ల కాదు కానీ ఇదిగో టైం చూసుకుని ఈ టాబ్లెట్ పొడి చేసి వాడి తలల్లో కొట్టు దర్వాట్ స్కోర్ చేయను ఫోన్ చేశాను వేరే వెయ్యి వెయ్యి ఇంకా తీసుకున్నాం కదా ఇదిగో రాయి తగినట్టుందిరా అటు చూడ మాకు అటు చూడ మాకు అటు చూడ మాకు సుబ్బయ్ బాబాయ్ మన పేరు ఇక్కడ జరుగుతుంటే అక్కడ ఆడుకుంటున్నావు ఇక్కడికి రా ఇక్కడ ఏం కావాలని కాలు దగ్గరకు వస్తాయి మర్యాదలు చేస్తున్నారు ఒక అడిగేసి వద్దామా ఎల్లు పంచే దడిసుద్ది అన్ని కాళ్ళ దగ్గరికి వస్తాయి నోటి దగ్గరికి రావు వాళ్ళు ఏ టైప్ అంటే అన్నం పెట్టకుండానే ఇల్లు వేసుకుంటారా అని అడుగుతారు ఆ టైప్ అమ్మో హలో ఆయన లేదు మా సుబ్బయ్య బాబాయ్ ఇద్దరికి రత్న కంకణాలు వైద్యాలు దుబాయ్ లో షిప్ లో ఎక్కిచ్చావా బయలుదేరావా డైరెక్ట్ గా వచ్చేయండి లేట్ అవుట్ అనుకుంటే షిప్ ని డైరెక్ట్ గా హైదరాబాద్ తీసుకొచ్చేయండి అవును అయ్యి షిప్ మునిగిపోయిందా అయ్యో అవి మాత్రం పట్టుకొని దుబాయ్ నుంచి హైదరాబాద్ తీసుకుంటా వచ్చాయి ఆ తల్లిదండ్రులు అక్షంతలేయండి అక్షంతలు అంటే రైసీగా బుద్ధిశాలి ఉన్నాయన అవును నాన్న నీలాంటి నక్క కడుపురా నా లాంటి సింహం ఎలా పుట్టిందంటావు మీ అమ్మనడు బుద్దిసాలే బాబు అవును మమ్మీ మీ పెళ్ళైన కొత్తలు మన ఇంటి చుట్టుపక్కల ఎవరైనా బుద్ధశాలు ఉన్నారా అంటే ప్రొఫెసర్ జగన్నాథం గారని ఓ ఉండేవాళ్ళు బాబు థ్యాంక్ యూ ప్రొఫెసర్ జగన్నాథ్ హే చంద ఆలస్య గారా ప్రొఫెసర్ జగన్నాథం నా అసలు తండ్రి సొసైటీకి తెలిసిందనుకు సభ్య సమాచారం బ్యాట్లు పాండవులు ఏమైనా పాండరాజు ఉంటారా ఇది అంతే కొన్ని కొన్ని పట్టించుకోకూడదు అయినా తెలియని విషయం తెలుసుకోవడం అని శబ్దం తీసావు బుద్ధి సేవ బాబు అవును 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 ఇక చాలు Pass, was down, the he it, the What a wonderful way wants <laughs> the ball. And once again, the ball into the basket. What a great And so he has the basket, yeah, pass, she, Let's go. This next the next on the face of Shekhar. The way he has the ball is a close challenge. One on one situation. And what he's done, trying to get the better of Shaker. But then he seems to be overawed by the situation. He's in some sort kind of a discomfort. But the game is going on, and yeah, Shaker scores a basket. Once again, a wonderful basket from Shaker, and the match is going to a very close finish. Get another basket oh yet from the open to the pass. And now the score is 16-13. Shaker is really turning a point. But Vojista has to make a